Hello friends, ఈరోజు చాలా simple and tasty recipe tomato methi curry. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. సో దీన్ని తయారు చేయ విధానం ఎలానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు ఒక నిమిషం పాటు దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, ఐదారు దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్ టొమాటో ముక్కలు, అంటే మీడియం సైజ్ ఒక ఐదారు టొమాటో ముక్కల్ని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో టొమాటో ముక్కల్ని మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్ మెంతాకు, అంటే ఒక రెండు కట్టల మెంతాకుని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ వేయట్లేదు. మీకు ఒకవేళ అడుగంటుతుంది అని అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, టొమాటో ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం చివరిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ టొమాటో methi curry రెడీ. దీన్ని మనం చపాతీలోకి, రోటీ, రైస్లోకి ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఇది ట్రై చేసి చూడండి.